శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. ఫిబ్రవరి 23వ తేదీ సోమవారం నవగ్రహాల్లో కుజుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మకర రాశి నుంచి కుంభరాశికి కుజుడు మారుతున్నాడు. దీన్నే కుంభ సంక్రమణం అంటారు. కుజుడి కుంభ సంక్రమణం ఏప్రిల్ 2వ తేదీ వరకు ఉంటుంది. మళ్ళీ ఏప్రిల్ 2వ తేదీ మీనరాశిలోకి కుజుడు మారుతాడు. అంటే ఫిబ్రవరి 23 నుంచి ఏప్రిల్ 1 వరకు నవగ్రహాల్లో కుజుడు కుంభరాశిలో ఉంటాడు. ఇలా కుజుడు కుంభరాశిలో ఉండటం అనేది ద్వాదశ రాశులకి కొన్ని ప్రత్యేకమైన ఫలితాలు ఇస్తుంది. ఈ కుజుడి కుంభ సంక్రమణం 12 రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తుందో, ఏ రాశులకు అనుకూల ఫలితాలు ఇస్తుందో, ఏ రాశులకు వ్యతిరేక ఫలితాలు ఇస్తుందో, అనుకూల ఫలితాలు పెరగాలన్నా వ్యతిరేక ఫలితాలు తగ్గాలన్నా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నవగ్రహాల్లో కుజుడు చాలా శక్తివంతుడు. ఎందుకంటే ఆయన్ని పాపగ్రహం అంటారు. ఆయన సంచారంలో మార్పు అనేది చాలా తొందరగా ఫలితాలను ఇస్తుంది. ఫిబ్రవరి 23వ తేదీ సోమవారం కుజుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. దీన్నే సంక్రమణం అంటారు. కుజుడు కుంభరాశిలోకి వచ్చాడు కాబట్టి కుజుడి కుంభ సంక్రమణం అంటారు. అప్పటి నుంచి ఫిబ్రవరి 23 నుంచి ఏప్రిల్ 1 వరకు కుంభరాశిలోనే ఉంటాడు కాబట్టి 12 రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈ కుజుడి మార్పు అనేది 11వ స్థానంలో ఏర్పడుతుంది. 11వ స్థానంలో కుజుడు మారినప్పుడు బ్రహ్మాండంగా యోగిస్తాడు. ఎందుకంటే అది లాభస్థానం కాబట్టి మేషరాశి వాళ్ళకి ఈ సమయంలో ఏం జరుగుతుందంటే మొండి బాకీలు వసూలవుతాయి. చాలా కాలంగా మిమ్మల్ని విసిగించి మీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా బాధ పెట్టిన వాళ్ళు ఈ సమయంలో మీరు ప్రయత్నిస్తే ఖచ్చితంగా పెద్ద మొత్తంలో మీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేస్తారు. మొండి బాకీలు వసూలవుతాయి. నూతన వస్తువులు ఇంటికి అవసరమైనవి కొనుక్కుంటారు. అలాగే మనోధైర్యం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసంతో దేన్నైనా సాధించగలుగుతారు. బంధుమిత్రుల్లో గౌరవం కూడా పెరుగుతుంది. ఈ ప్రయోజనాలన్నీ కూడా మేషరాశి వాళ్ళకి ఫిబ్రవరి 23 నుంచి ఏప్రిల్ 1 వరకు ఖచ్చితంగా ఉంటాయి. 11వ ఇంట్లో కుజుడు మేషరాశి వాళ్ళకి ఇంత అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. ఆ తర్వాత వృషభ రాశి వాళ్ళకి ఈ కుజుడి మార్పు 10వ స్థానంలో జరుగుతుంది. 10వ స్థానంలో కుజుడి మార్పు అంతగా యోగించదు కాబట్టి వృషభ రాశి వాళ్ళకి పెద్దగా కుజుడు యోగించడు. అయితే సుఖదుఖాలు రెండూ ఇస్తాడు, కష్టసుఖాలు రెండూ ఇస్తాడు. కానీ ప్రధానంగా వృషభ రాశి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే శ్రమతో విజయం వస్తుంది. మీరు ఎంత కష్టపడితే కుజుడు ఆ కష్టానికి తగిన ఫలితం ఇస్తాడు. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం వృషభ రాశి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పెద్ద మొత్తంలో దేని మీద పెట్టుబడులు పెట్టకూడదు. మీకు కుజుడు 10వ ఇంట్లో ఉన్నాడు కాబట్టి పెద్ద మొత్తంలో దేని మీదైనా ఇన్వెస్ట్మెంట్ పెడితే ఖచ్చితంగా మీరు మోసపోతారు లేదా దెబ్బతింటారు. దాని మీద కొంత, దీని మీద కొంత అలా పెట్టుబడులు పెట్టుకోండి, అవి మీకు అనుకూల ఫలితాలు ఇస్తాయి. కాబట్టి వృషభ రాశి వాళ్ళకి పెద్దగా యోగించడు. కానీ బల్క్ అమౌంట్లు కాకుండా చిన్న చిన్న అమౌంట్లు ఇన్వెస్ట్ చేస్తే మాత్రం పెద్దగా ఇబ్బంది ఉండదు, కష్టానికి తగిన ఫలితం వస్తుంది. ఆ తర్వాత మిథున రాశి వాళ్ళకి కుజుడు 9వ స్థానంలోకి మారుతున్నాడు. అంటే 9వ ఇంట్లో 9వ స్థానంలో ఈ కుజుడి మార్పు మిథున రాశి వాళ్ళకి జరుగుతుంది. ఇది కూడా యోగించదు.
దీనివల్ల మిథున రాశి వాళ్ళకి ఏం జరుగుతుందంటే స్థానచలనం జరుగుతుంది. బ్రహ్మాండమైన ఆఫీసులో జాబ్ చేసుకుంటున్న వాళ్ళకి ఎక్కడో చాలా దూరంగా ట్రాన్స్ఫర్ అయిపోవటం, వర్క్ లోడ్ పెరగటం ఇలాంటివి జరిగే అవకాశం మిథున రాశి వాళ్ళకు ఉంటుంది. ఉద్యోగంలో అభద్రత పెరుగుతుంది, జాబ్ ఇన్సెక్యూరిటీ వస్తుంది. ఒక్కోసారి ఉద్యోగం కూడా వదిలేయాల్సిన పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఉద్యోగంలో మిథున రాశి వాళ్ళు పై అధికారులతో జాగ్రత్తగా ఉండండి, సహోద్యోగులతో జాగ్రత్తగా ఉండండి. బాస్తో కానీ కొలీగ్స్తో కానీ మాట్లాడేటప్పుడు గొడవలు రాకుండా జాగ్రత్తగా మాట్లాడుకుంటూ మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఈ జాగ్రత్త మిథున రాశి వాళ్ళు తప్పకుండా ఫిబ్రవరి 23 నుంచి ఏప్రిల్ 1 మధ్యలో పాటించాలి. ఆ తర్వాత కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి కుజుడి మార్పు 8వ స్థానంలో జరుగుతుంది. 8వ స్థానంలో కుజుడు యోగించడు. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకి అప్పులయ్యే అవకాశం ఉంది. తస్మాత్ జాగ్రత్త. డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు రూపాయి ఖర్చు పెడుతున్నా 10 సార్లు ఆలోచించి ఖర్చు చేయండి, లేకపోతే అప్పు చేయాల్సి వస్తుంది. అలాగే బంధుమిత్రుల్లో కూడా మీ మాట వల్ల గౌరవం తగ్గే అవకాశం ఉంది. తస్మాత్ జాగ్రత్త. కర్కాటక రాశి వాళ్ళు బంధువులతో మాట్లాడుతున్నా, మిత్రులతో మాట్లాడుతున్నా మీ విలువ గౌరవం తగ్గకుండా జాగ్రత్తగా మాట్లాడుకునే ప్రయత్నం చేయండి. కాబట్టి అప్పులు అవ్వకుండా చూసుకోండి, బంధుమిత్రుల్లో గౌరవం తగ్గకుండా చూసుకోండి. ఈ జాగ్రత్తలు కర్కాటక రాశి వాళ్ళు తీసుకోవాలి. ఆ తర్వాత సింహరాశి వాళ్ళకి కుజుడి మార్పు 7వ స్థానంలో జరుగుతుంది. కుజుడు సింహరాశి వాళ్ళకి ఏం చేస్తాడంటే లైఫ్ పార్ట్నర్తో చిన్న విషయానికే గొడవలు అయ్యేలాగా చేస్తాడు. గోరంతలు కొండంతలు చేసుకుంటారు. ఈగో పెంచుకోవటం వల్ల లైఫ్ పార్ట్నర్తో గొడవలు పెరిగిపోతాయి. కాబట్టి భాగస్వాములతో, జీవిత భాగస్వాములతో సింహరాశి వాళ్ళు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా గొడవలు రాకుండా మాట్లాడే ప్రయత్నం ఈ సమయంలో చేసుకోవాలి. ఆ తర్వాత కన్యా రాశి వాళ్ళకి ఈ కుజుడి మార్పు 6వ స్థానంలో జరుగుతుంది. ఇది అద్భుతంగా యోగిస్తుంది. అంటే కన్యా రాశి వాళ్ళకి కుజుడు బ్రహ్మాండంగా యోగిస్తాడు. ఎలా యోగిస్తాడు? రావాల్సిన మొండి బాకీలు చక్కగా వసూలవుతాయి. పెద్ద మొత్తంలో ఉన్న డబ్బులన్నీ కూడా రావాల్సినవి కన్యారాశి వాళ్ళకి వస్తాయి. ఇంటికి అవసరమైన నూతన వస్తువులు, కొత్త కొత్త వస్తువులు కన్యారాశి వాళ్ళు కొనుక్కుంటారు. తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు. మానసిక ఆనందం, దైవానుగ్రహం కన్యారాశి వాళ్ళకి కలుగుతాయి. కాబట్టి కన్యారాశి వాళ్ళకి కుజుడు బ్రహ్మాండంగా యోగిస్తాడు. ఆ తర్వాత తులారాశి వాళ్ళకి ఈ కుజుడి మార్పు 5వ స్థానంలో జరుగుతుంది. 5వ స్థానంలో కుజుడు యోగించడు. కాబట్టి తులారాశి వాళ్ళకి ఏం జరుగుతుందంటే సంతానంతో గొడవలు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీ పిల్లలతో మాట్లాడేటప్పుడు అనవసరంగా గొడవలు రాకుండా తులారాశి వాళ్ళు జాగ్రత్తగా మాట్లాడండి. అలాగే ఒక్కొక్కసారి పిల్లల ఆరోగ్యపరమైన వ్యవహారాల్లో కూడా కొన్ని టెన్షన్స్ అనేవి తులారాశి వాళ్ళకు ఉంటాయి. పిల్లల ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. మీకు బాగా ఆత్మీయులు, స్నేహితులు ఎవరైనా ఉంటే వాళ్ళతో కూడా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే అవకాశం ఈ సమయంలో ఉంటుంది. తులారాశి వాళ్ళు ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ తర్వాత వృశ్చిక రాశి వాళ్ళకి కుజుడి మార్పు 4వ స్థానంలో జరుగుతుంది. ఇది కూడా యోగించదు. వృశ్చిక రాశి వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. ఎవరికి ఇబ్బంది ఉంటుంది అంటే వాహనాల మీద ఎక్కువగా వెళ్ళే వృశ్చిక రాశి వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే ఏమైనా ప్రమాదాలు జరగటానికి అవకాశం ఉంటుంది. యంత్రాల మీద పనిచేసేవాళ్ళు, మెషిన్స్ మీద పనిచేసే వృశ్చిక రాశి వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైనా మెషిన్స్ మీద పనిచేస్తున్నా, వెహికల్స్ మీద రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళు ఉన్నా వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి.
అప్పుడు కుజుడి వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆ తర్వాత ధనుసు రాశి వాళ్ళకి ఈ కుజుడి మార్పు మూడో స్థానంలో జరుగుతుంది. ఇది అద్భుతంగా యోగిస్తుంది. ధనుసు రాశి వాళ్ళకి మూడో స్థానంలో కుజుడు బ్రహ్మాండంగా యోగిస్తాడు. దానివల్ల ఏం జరుగుతుందంటే ధన ఆదాయం పెరుగుతుంది, మొండి బాకీలు వసూలు అవుతాయి, పెద్ద మొత్తంలో రావాల్సిన ధనం వస్తుంది, ఆర్థిక ఇబ్బందులు ఉండవు, ఆరోగ్యం బాగుంటుంది, అనారోగ్యాలు తొలగిపోతాయి. కాబట్టి ఆర్థికంగా ఆరోగ్యపరంగా ధనుసు రాశి వాళ్ళకి కుజుడు మంచి చేస్తాడు, కుజుడు బ్రహ్మాండంగా యోగిస్తాడు. ఆ తర్వాత మకర రాశి వాళ్ళకి రెండో స్థానంలో కుజుడు మారుతున్నాడు. కుటుంబంలో గొడవలయ్యే అవకాశం ఉంది. కాబట్టి మకర రాశి వాళ్ళు ఏ ఫ్యామిలీ మెంబర్తోనైనా మీ ఫ్యామిలీలో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి, చిరునవ్వుతో మాట్లాడండి, సమయానుకూలంగా మాట్లాడండి. లేకపోతే అనవసరంగా వాళ్ళతో గొడవలయ్యే అవకాశం ఉంది. ఆ తర్వాత కుంభరాశి వాళ్ళకి వాళ్ళ రాశిలోకే కుజుడు వస్తున్నాడు. మీ రాశిలోకే కుజుడు వస్తున్నాడు. కాబట్టి కుంభరాశి వాళ్ళకి ఏం జరుగుతుందంటే జీవిత భాగస్వామితో చిన్న విషయాలకే గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కుంభరాశి వాళ్ళ లైఫ్ పార్ట్నర్తో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అలాగే పనుల్లో కూడా విఘ్నాలు వస్తే ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసే ప్రయత్నం చేయాలి. ఇక చివరగా మీనరాశి వాళ్ళకి కుజుడి మార్పు 12వ స్థానంలో జరుగుతుంది. దీనివల్ల ఉద్యోగంలో స్థానచలనం, అభద్రతా భావం, శారీరక శ్రమ ఎక్కువ అవటం, ప్రయాణాల వల్ల ఉపయోగం లేకుండా పోవటం, ఇలాంటి సమస్యలు మీనరాశి వాళ్ళకి ఎదురవుతాయి. కాబట్టి మీనరాశి వాళ్ళు ప్రయాణాలు చేసేటప్పుడు బాగా అవసరమైతేనే ప్రయాణం చేయండి. ఉద్యోగంలో జాగ్రత్తగా ఉండండి. బాస్తో, కొలీగ్స్తో జాగ్రత్తగా మాట్లాడండి. లేకపోతే ఉద్యోగపరంగా కొన్ని టెన్షన్స్ ఉండే అవకాశం ఉంది. ఇలా 12 రాశులకి కుజుడి సంచారంలో మార్పు ఫిబ్రవరి 23 నుంచి ఏప్రిల్ 1 వరకు ఈ రకమైన ఫలితాలను ఇస్తుంది. ప్రధానంగా మేషరాశి వాళ్ళకి, కన్యారాశి వాళ్ళకి, ధనుసు రాశి వాళ్ళకి మాత్రం కుజుడు బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. మిగిలిన 9 రాశులకి యోగించట్లేదు. కుజుడి అనుకూల ఫలితాలు పెరగాలన్నా, కుజుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తగ్గాలన్నా ప్రతిరోజు కూడా తప్పనిసరిగా కుజుడికి సంబంధించిన మంత్రం చదువుకోండి. ఓం అం అంగారకాయ నమః, ఇది కుజ మంత్రం. వీలైనన్ని సార్లు చదువుకోండి. ఇంకా మీకు వీలైతే రుణ విమోచన అంగారక స్తోత్రాన్ని చదవటం కానీ వినటం కానీ చేయండి. దీనివల్ల కూడా కుజుడి వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి, అనుకూల ఫలితాలు పెరుగుతాయి. అలాగే కుజుడికి అధిష్టాన దైవాలు సుబ్రహ్మణ్య స్వామి, నరసింహస్వామి. కాబట్టి వీలైనప్పుడల్లా ఫిబ్రవరి 23 నుంచి ఏప్రిల్ 2 మధ్యలో వచ్చే మంగళవారాలు సుబ్రహ్మణ్య ఆలయ దర్శనం చేయండి, లేదా నరసింహస్వామి ఆలయ దర్శనం చేయండి. దానివల్ల కూడా అద్భుతంగా కుజుడు యోగిస్తాడు, కుజుడి వ్యతిరేకతలు తొలగిపోతే. వీలైనప్పుడల్లా ఈ సమయంలో వచ్చే మంగళవారాలు నానబెట్టిన కందులు బెల్లంతో కలిపి ఆవుకు పెట్టడం, లేదా మంగళవారం పూట కేజీ కందులు పారే నీళ్ళల్లో వదిలిపెట్టడం, లేదా పంతులు గారికి కేజీంబావు కందులు ఎర్రబట్టలో కట్టి దానం ఇవ్వటం, ఇలాంటివి చేసుకున్నా కూడా కుజుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి, కుజుడి అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవచ్చు. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే కుజుడి కుంభ సంక్రమణం ఎలాంటి ఇబ్బందులు కలిగించకుండా 12 రాసుల వాళ్ళు అనుకూల ఫలితాలే పొందుతారు. ఎప్పటికప్పుడు గ్రహాల సంచారంలో వచ్చే మార్పులు, దానివల్ల ద్వాదశ రాసుల వాళ్ళ కలిగే ఫలితాలు, చేసుకోవాల్సిన పరిహారాలు, ఇవన్నీ తెలుసుకోవాలంటే Machiraju Pravachanalu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.